దేవాది దేవుడు యేసయ్యా జన్మతో వచ్చాడయ్యా. దేవుడు అయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా. మరణించాడు మరి నా పాప విమోచనకై. మరణించాడు మరి లేచాడు నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెప్పుతా నీకు పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. ధనవంతుడై ఉండి యేసయ్యా, దరిద్రుడై ఇలా పుట్టాడయ్యా. ధనవంతుడై ఉండి యేసయ్యా, దరిద్రుడై ఇలా పుట్టాడయ్యా. రూపురేఖలు కోల్పోయాడు ఈ నా పాప విమోచనకై. రూపురేఖలు కోల్పోయాడు ఈ నా పాప విమోచన. ఎవరు తెలుసా యేసయ్యా? పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
సౌండ్ పెంచు, సౌండ్ పెంచురా.
యేసుని తరపున ప్రతినిధినై, దేవుని ప్రేమకు ప్రతిరూపమై, యేసుని తరపున ప్రతినిధినై, దేవుని ప్రేమకు ప్రతిరూపమై, అతి వినయముగా బ్రతిమాలుచున్నాను నేడే నమ్ముము యేసు ప్రభుని. అతి వినయముగా బ్రతిమాలుచున్నాను నేడే నమ్ముము యేసు ప్రభుని.
పోండి,
ఎవరు తెలుసా యేసయ్యా, చెపుతా నేడు వినవయ్యా.
ఒక లైన్లో నుంచో పెట్టండి.
పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
అట్ట గుట్టగా ఉంటారేంది?
చెప్పండి జయమని ప్రభు యేసుక్రీస్తు వారికి, రాజుల రాజున ప్రభు యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా.
Praise the Lord. మా ప్రియమైన దొంగమహేశ్వరపాడు గ్రామస్తులకు ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ముందుగా క్రిస్మస్ సందర్భంగా యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట మీకు శుభాలు తెలియపరుస్తుంటున్నాం. ఇంతమంది కలిసి మీ ఊరికి వచ్చి ఉన్నాం. ప్రియులారా, కొద్ది నిమిషాలు మీరు మరి మా మాటలు, ఇవి దేవుని మాటలు, మరి వినాలని ప్రేమతో ఆశపడుతున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు పాపుల కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన జన్మించక మునిపే వందల వేల సంవత్సరాల క్రితమే ఆయన ఈ లోకానికి ఎందుకు రావాలి, ఎందుకు పుట్టాలి, మానవాళి కొరకు ఆయన ఏం చేయాలి అనేది అనేక ప్రవచనాలు లేఖనాలలో రాయబడ్డాయి. వాటి ప్రకారము యేసుక్రీస్తు ప్రభువారు కన్యమరియ గర్భమున ఈ లోకానికి వచ్చి జన్మ కర్మ పాపము లేని వానిగా పాపుల కొరకు ఆయన జన్మించి మానవ జాతిని పాపము నుండి విమోచించి నరకము నుండి పరలోక రాజ్యాన్ని ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఒక మతాన్ని స్థాపించటానికి కాదు, దేవుడిగా పిలువబడటానికి కాదు, ఎవరు చేయలేనటువంటి కార్యాన్ని యేసు ప్రభు వారు ఒక్కడే చేయాలి కనుక ఆయనే ఈ లోకానికి రక్షకుడిగా వచ్చి మానవాళి పాపమంతటిని మోసుకొని దేవుని గొర్రెపిల్లగా కలువరి శిలువలో తన ప్రాణమును పెట్టి మనందరి విమోచనకై ఆయన సొంత రక్తాన్ని చిందించి చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచి ఉన్నాడు. యేసు రక్తము తప్ప మానవుని పాపము కడగబడదు. నువ్వు దాన ధర్మాలు చేసినా, ఉపవాసాలు చేసినా, యజ్ఞ యాగాదాలు చేసినా మానవుని పాపము పరిహరించబడదు. మానవుని పాపములు క్షమించబడటానికి యేసు రక్తము తప్ప మానవునికి మరొక మార్గము లేదు. అందుకే యేసు ప్రభువారు ఈ లోకానికి రక్షకుడుగా వచ్చి తన దేహముపై మానవాళి యొక్క పాప భారమును మోసుకొని గాయపడి శిక్ష అనుభవించి ఆయన సొంత రక్తాన్ని చిందించి తన ప్రాణమును త్యాగముగా బలి చేస్తూ వచ్చాడు. అందుకనే ఆయన మూడో దినమున తిరిగి లేచి తన యందు విశ్వాసముంచు వారందరినీ తన యొక్క రక్తము చేత కడిగి పరలోక రాజ్యాన్ని చేర్చగలిగిన సమర్థుడు యేసు ప్రభు తప్ప ఏ నామమునను భూమి మీద మానవునికి మోక్షరాజ్యము లేదు. ఈ నామముననే మనము రక్షణ పొందవలెను. ఈ నామముననే మనకు పాప క్షమాపణ కలుగును. కనుక ప్రియులారా, క్రిస్మస్ రాబోతుంది డిసెంబర్ 25.
క్రీస్తు యేసు ప్రభు వారి లోకములో పుట్టి 2024 సంవత్సరాలు ఇంచుమించు అవుతుంది. అయితే ఒక పండుగలాగా చేసుకోవటం కాదు, నీ హృదయములోనికి యేసయ్యను ఆహ్వానించు. దేవా, నేను పాపిని, నీ రక్తముతో నన్ను కడుగు, నా లోనికి రా, నీ రాజ్య వారసునిగా చేసుకో అని నీవు మనసారా హృదయమారా యేసు ప్రభును వేడుకుంటే నీకు రక్షణ కలుగుతుంది. కావున ఈ సమయంలో నీవు ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనా సరే, ఎక్కడున్నా సరే ప్రభు యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పొందుతారు. మీ కొరకై ప్రార్థిస్తాం.
ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి, కృపా కనికరము కలిగిన యేసుక్రీస్తు ప్రభువా, నీ పాదములకు వందనములు స్తోత్రం చెల్లిస్తాను తండ్రి. ఈ గ్రామంలో వినిపించిన సువార్త పరిచర్యను బట్టి వందనాలు చెల్లిస్తాను. ఎవరైతే మైక్ యంత్రం ద్వారా నీ మాటలు విన్నారో వారు రక్షించమని ప్రార్థన చేస్తాను తండ్రి. కృప చూపించండి. లోకము నుండి పాపము నుండి వీరే విమోచించి రక్షించమని, ఈయన ఉన్నటువంటి వారి పరిచర్యను కూడా దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.